ప్రసిద్ధమైనటువంటి జగన్మాత ఆలయం మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఈ వేళ గారు శ్రీమాన్ రామారావు గారి దగ్గర ఉండి నాకు అమ్మవారి దర్శనం అయ్యవారి దర్శనం కూడా చేయించారు ఇక్కడికి ఏవిఎన్ కళాశాలలు స్వామి దేవస్థానం వారి ఆధ్వర్యంలోని శంకరాచార్య స్వామి రచించిన కనకదుర్గా ఆనందలహరి స్తోత్రం మీద రెండు రోజుల ప్రవచనం కోసం అదృష్టవశ్యత్తు ఇక్కడికి రావడం జరిగింది ఆ సందర్భంగా కార్తీక మాసమైనా ఆదివారమైనా అయినా తప్పనిసరి అమ్మవారి యొక్క దర్శనానికి వచ్చాం భక్తులు మమ్మల్ని మా కోసం అందరినీ ఆపేస్తారు కానీ మరి వచ్చినప్పుడే వినియోగించుకోవాలి కాబట్టి నేను వారి కోరిక మీద నేను దర్శనానికి వచ్చాను నా జన్మ ధన్యమైంది నిజంగాను జగన్మాత యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే మాత లోకమాత ఈ రెండింటి మధ్య తేడాన్ని గమనించండి మాత అంటే మన తల్లి జగన్మాత అంటే జగత్ తేడా ఈ ఒక్క జగత్తు అనేది ఉండి తప్పితే తేడా ఏం లేదు నిజానికి కన్నతల్లికి లోకమాత కనకదుర్గాదేవికి తేడా ఏమీ లేదు జగత్తు మధ్యలో ఉంది ఎలాగూ శంకరాచార్య జగన్ విద్య అన్నారు జగత్తు లేదు అన్నారు అంచతల్లికి జగన్మాతకి తేడా ఏమీ లేదు అంచనా మన ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల్ని గౌరవించి వాళ్ళని వృద్ధాశ్రమాల పాలు చేయకుండా ఇంట్లోనే ఉండి కొడుకు కోడలు చూసుకోగలిగితే ఎక్కడి నుంచే దుర్గాదేవి వారి ఆశీర్వదిస్తుంది నేను సమాజ హితం కోరేవాడిని ముఖ్యంగా అందుకని దయచేసి పిల్లల్ని తల్లిదండ్రులని దూరం చేయకండి సమస్త ఆధ్యాత్మిక వ్యవస్థ యొక్క మూలం మన కుటుంబ వ్యవస్థ కుటుంబంలో ఇవాళ పెద్దవాళ్ళు కనపడలేదు పిల్లలు కనపడలేదు మీ పిల్లలు ఎక్కడున్నారంటే అమెరికా అంటున్నారు పెద్దవాళ్ళు ఎక్కడున్నారంటే ఏమో అంటున్నారు ఇక ఇద్దరు ఇంట్లో ఉండి చేసే పని ఏమిటి పార్వతీ పరమేశ్వరుడు చూడండి ఎప్పుడు వాళ్ళు విడిచిపెట్టకపోవడం కాదు వాళ్ళ దేవస్థానంలో కుమారస్వామి విఘ్నేశ్వరుడు అక్కడే ఉంటారు ఎక్కడే కదలరు వాళ్ళు హాస్టల్లో చేర్పించలేదు వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో లలిత సహస్రంలో ఉంటుంది అమ్మవారి పిల్లల్ని ఎలా పెంచుందంటే కుమార గణనాథాంబ తుష్టి మతిర్ ధృతి శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని అని ఉంటుంది పిల్లల్ని ఎలా పెంచాలంటే తుష్టికి పుష్టికి మతికి ధృతికి ముందు వాడు సంతోషించేటువంటి ఆహారం పెట్టాలి అది పుష్టి పోషక విలువలు కూడా ఉండాలి మతికి మేధ మేధాశక్తి పెరిగేలా చేయాలి ఇవాళ అన్ని రకాల ఉన్నాయి ధృతి లేదండి చాలామంది విద్యార్థులకు ధృతి లేదు ధైర్యం లేదు ఆ ధైర్యం వచ్చేలా పిల్లల్ని పెంచాలి లలితా సహస్రం స్పష్టంగా చెప్పారు అమ్మాయిల పెంపకంలో ఇంకా జాగ్రత్త తీసుకోవాల్సిన శాంతి స్వస్తి మతి ఏకాంతి నందిని నందిని అంటే అమ్మాయి నందనుడు అంటే కుమార్తె నందిని అంటే అమ్మాయి అమ్మాయిని అత్తారింటికి పంపిన ఉద్యోగానికి పంపిన చదువుకు పంపిన శాంతికి ముందు వాతావరణం అక్కడ కాపురంలో శాంతిగా ఉండాలి ఇవి వెళ్ళి గొడవలు పెట్టకూడదు స్వస్తిమతి అందరికీ ఉభయ వంశాలకి శుభప్రదంగా ఉండాలి కాంతి అంతేకాదు తేజోవంతంగా శోభాయమానంగా అమ్మవారు వెలిగినట్టే అమ్మాయిలందరూ వెలగాలి హాయిగా అలాగా పిల్లల పెంపకం గురించి కూడా లలితా సహస్రంలో చెబుతారు మన పిల్లల్ని మనం సక్రమంగా పెంచితే మన పెద్దల్ని మనం గౌరవంగా చూసుకుంటే అమ్మవారి యొక్క కరుణ అందరికీ లభిస్తుంది నేను చెప్పదలుచుకుందా చాలా